హలో నమస్తే అండి. హలో
హలో అన్న, నమస్తే అన్న. నా పేరు వరలక్ష్మి, నేను చంపాపేటకి అని మాట్లాడుతున్నా.
చెప్పండి అక్క.
ఏం లేదన్నా, మేము ఇవి ఆర్వీఎం స్కూల్ యూనిఫామ్స్ ఉంటాయి కదా, అవి స్టిచ్చింగ్ చేసినాము.
ఓకే
అయితే నాతో పాటు 33 జిల్లాలల్లా 2 లక్షల మంది మన ఉపాధి పొందుతున్నాము ఈ ఆర్వీఎం యూనిఫామ్స్ మీద.
ఓకే.
అయితే గత ప్రభుత్వంలో మాకు బిల్లు శాంక్షన్ అయిందని చెప్పి మన ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఉంది కదా మన Devasena madam, already paper statement కూడా ఇచ్చారు మాకు అమౌంట్ రిలీజ్ అయినట్టు. కానీ ఇంతవరకు అమౌంట్ పడక అన్న మా కష్టాలు అయితే చెప్పేటట్లేవు అన్న. ప్రజాభవానికి పోయినాము, లెటర్ ఇచ్చినాము, మళ్ళీ ఇక్కడ మన తీన్మార్ మల్లన్నకు లెటర్ ఇచ్చినాము, మినిస్టర్ల దగ్గర తిరుగుతున్నాము, అందరి దగ్గర తిరుగుతున్నాం అన్న. మా బాధ ఎవ్వరు వినట్లేదు. రేపు ఒకటి ర్యాలీ కూడా చేద్దాం అనుకుంటున్నాం 2 రోజులల్లో. ఎందుకంటే చాలా కష్టాలు పడుతున్నాం అన్న. మేము చిన్న చిన్న స్థాయిలో కుట్టు మిషన్లు పెట్టుకొని లేడీస్ ఏదో ఉపాధి పొందుతున్నాం. కొంతమందికి మా కింద 150 మందికి ఉపాధి కల్పిస్తున్నాం అన్న.
ఓకే
చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నాం దీంతో. కొంచెము ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళండి అన్న మీరన్నా.
సరే అక్క, తప్పకుండా. ఎందుకంటే మీరు మాట్లాడేది లైవ్ ఉన్నాయి కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులు కూడా చూస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక రకంగానైతే స్పందిస్తారు అక్క.
అన్న ఇంకోటి ఏంటంటే మా దౌర్భాగ్యము, మేము కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేసినామన్నా. ఎవరికి చెప్పుదామన్నా కానీ అసలు మా మాట వినే పరిస్థితులు లేవన్నా. ఈ 2 లక్షల మంది కూడా గత ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనే అందరం కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళమే, కాంగ్రెస్ పార్టీకే పనిచేసిన వాళ్ళమే ఉన్నామన్నా. మా దాంట్లో కూడా మా ఎల్బీనగర్లో కూడా నేను మధేష్ అన్నకు లైవ్ గా తిరిగినాను, చెప్పులు కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగినన్నా నేను. మా బాధ చెప్పుకుందామంటే ఈ రోజు చెప్పే పరిస్థితులు లేదు. కొంచెము ఇది రేవంత్ రెడ్డి ఉన్నారు కదా మన సీఎం అన్న దృష్టికి తీసుకెళ్ళండి అన్న జరా.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి లాభమైందా నష్టమైందా అక్క?
ఇప్పుడు నష్టపోయినట్టే అనిపిస్తుంది అన్న. బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటే అన్న, మేము జీతాల కోసం బాధపడట్లేదు అన్న. మేము సొంతంగా డబ్బులు పెట్టుకొని ఇంట్రెస్ట్లు కడుతున్నాం అన్న. ఈ రోజు ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ బాధపడుతున్నాము.
అంటే ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం వస్తే మీకు ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవాళ్ళు అప్పుడున్న ప్రభుత్వంలో ఆల్రెడీ శాంక్షన్ అయినాయి ఎలక్షన్లు అని చెప్పి ఆపిరని మేము అనుకున్నాం, తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడు ఇప్పటి వరకు చూస్తే అసలు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు. మొన్న తిరుగుతా ఎస్పీడీ ఆఫీస్ దేవసేన మేడం దగ్గర కూడా వెళ్తూనే ఉన్నాం, లెటర్లు ఇచ్చినాము, మా యూనియన్ తరఫున తిరుగుతూనే ఉన్నామన్నా. ఇది ఒకరిద్దరు సమస్య కాదన్నా, 33 జిల్లాలల్లా 2 లక్షల మంది జీవితాలకు సంబంధించిన సమస్య అన్న. మా పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మేము ఉన్నామన్న ఈరోజు.
రైట్. అంటే కేసీఆర్ ఉంటే బాగుండేది ప్రభుత్వానికి సంబంధించి.
మరి అంతనే అనిపిస్తుంది కదన్నా. ఇప్పుడు ఈ ప్రభుత్వం కావాలని మీరు ఎట్లా కొట్లాడిరో మేము కూడా అట్నే కొట్లాడి బయటికి వెళ్ళినాం కదన్నా. ఇప్పుడు ప్రభుత్వం వస్తే మన బతుకులు మారుతాయి, మాకు రేటు పెరుగుతుంది. ఇప్పుడు 50 రూపాయలు ఇస్తారన్న ఒక జత కుడితే, ఒక ప్యాంటు షర్టు కానీ ఏది 1వ క్లాస్ నుంచి 12వ క్లాస్ వరకు కుడితే ఇంకా ప్యాటర్న్ మార్చిర్రు.
ఓకే.
రేటు పెంచమని అడిగితే కూడా ఎవరు మాకు గిట్టుబాటు ధర ఇవ్వకపోయినా ఫోన్లే మా కింద 150 మంది బతుకుతారు మాతో పాటు, వాళ్ళు ఆగం కావద్దు అనే ఉద్దేశంతో మేము ఇది ఈసారి ఖచ్చితంగా మేము చేసినామన్న, ఒక్క రూపాయి లాభం లేకుండా ఈసారి చేసినాము. ఇది వస్తాయి అగొస్తాయి అనుకుంటే ఇన్ని రోజులు గడిపిరన్నా, మేము వడ్డీలు కట్టలేక ఒక్కొక్కరి పరిస్థితి అన్నా చెప్పేటట్లేదు. మీరు మీ టైం ఇస్తే మేమందరం మళ్ళీ మీ ముందుకు వచ్చే మీకు ఇంకా చెప్తాం, మా బాధలు ఏందో మేము చెప్తాము. మీరు ఇక్కడికి వచ్చినా సరే మా బతుకులు లైవ్ లో చూపించండి అన్న.
తప్పకుండా అక్క, మీరు ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా కూడా వస్తా.
నేను ఒకటే చెప్తున్నా, మనం తెచ్చుకుంది ఎందుకన్నా, ఇప్పుడు ఆ ప్రభుత్వము మనకు ఇబ్బంది అయిందనే మనం ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నామన్నా కొట్లాడి. మన అన్న సీఎం, ఇప్పుడు రేవంత్ అన్న సీఎం కావాలని కాళ్ళకు చెప్పులు లేకుండా కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన కార్యకర్తలు మనం, మేము ఎవరమో కాదు. ఈ రోజు మా బాధ చెప్పుకోవడానికి ఎవరు దిక్కులేని పరిస్థితులు ఉన్నాం మేము. ఇప్పుడు రేవంత్ అన్న దగ్గర పోదామంటే ఎవరు టైం ఇప్పించే పరిస్థితులు లేదు. ప్రగతి భవన్ పోతిమి, మళ్ళా ప్రజా దర్బార్లో లెటర్ ఇచ్చిన మన పొద్దున 6 గంటలకు పోయి ఒక 5-6 కిలోమీటర్ లైన్ లో నిలబడి ఆ వీడియోలు కూడా ఉన్నాయి, మీకు నేను పెడతాను చూడండి. మళ్ళీ ఇక్కడ ఆఫీసులలో లెటర్లు ఇస్తున్నాము. లాస్ట్ వస్తే తీన్మార్ మల్లన్న కూడా లెటర్ ఇచ్చి వచ్చినామన్న. మా పరిస్థితి మేము ఎవరికి చెప్పుకోవాలన్నా, ఇప్పుడు కార్యకర్తలమైన మేమే ఇంత బాధపడుతున్నామన్నా. ఇప్పుడు ఎందుకు కార్యకర్తలాగా మారినాం ఒక టైలర్స్ మేమంటే, గత ప్రభుత్వంలో మాకు గిట్టుబాటు ధర ఇయ్యక, బిల్లులు సకాలంలో రాక, మేము పడే కష్టాలు, మా రైతులు ఎంత కోసపడుతురో ఈ రోజు. టైలర్స్ అయినా మేము అంతకు 1000 రెట్లు బాధలలో ఉన్నామన్నా. మేము ఇది తప్పించి మాకు వేరే పని రాదు మళ్ళా. ఇప్పుడు వేరే పని మన తెలంగాణలో ఏమున్నాయన్నా, పీజీ చదివిన వాళ్ళకు కూడా జాబులు లేవు. ఇదే ఒక జాబ్ లాగా చేసుకొని బతుకుతున్నామన్నా. ఒకరొకరు కుటుంబాలు చెప్పేటట్లు లేవన్నా. ఇప్పుడు ఎక్కడ చూసినా నల్గొండ అయింది, మంచిర్యాల అయింది, హన్మకొండకి వచ్చి తిరిగిపోతున్నామన్నా, తిరుగుతున్నా ఇక్కడ. మేమైతే హైదరాబాద్ లో ఉన్నాం కానీ రోజు పోయి ఆఫీస్ కాడ కూర్చొని రాత్రి 8-9 గంటల దాకా ఆఫీస్ కాడ కూర్చొని విన్నవించుకున్న సందర్భాలు మేము పెట్టుబడి పెట్టి మేము బతిలాడాల్సిన పరిస్థితి ఏందన్నా. లక్షలు పెట్టిరన్న ఒకరొకరు, 7 లక్షలు 8 లక్షలు ఏమంటారు, బయట 5 రూపాయలు 6 రూపాయలు వడ్డీలకు తెచ్చి కావాలి బట్టలు ఇప్పుడు అని కూర్చుంటే పొద్దు పిల్లలు గరీబుల పిల్లలు మనం టైంకి ఇవ్వాలని చెప్పి మేము ఎంత కష్టపడి ఇప్పుడు 6 రూపాయలు 7 రూపాయలు వడ్డీలు కడుతున్నా. నేను చూపిస్తాను ఒక్కొక్క సెంటర్ తీసుకెళ్లి, సెంటర్లు కూడా దివాలా తీసే పరిస్థితి ఉంది. మేము మిషన్లు అమ్ముకున్న పరిస్థితి, రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందన్న మాది.
రైట్ అక్క, అయితే కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే మీకు అన్ని రకాలుగా న్యాయం జరిగేది.
కొంచెము ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది అన్న మాకు. మరి మేము ఏం లాభం ఈ ప్రభుత్వానికి పనిచేసి అనిపిస్తుంది ఇప్పుడు. అంతే కదా, నాకు దిక్కులేని వాళ్ళకి అయిపోయినాం కదా. ఇప్పుడు ఎవరిని అడగాలన్నా మేము ఆ ప్రభుత్వం బాగాలేదని చెప్పి ఈ ప్రభుత్వానికి పనిచేసినాం కదన్నా. మేము పనిచేసి గెలిపించుకొని మా బతుకులు మారితే మన రేవంత్ అన్న వస్తే మేము పోయి కూర్చొని రేవంత్ అన్న మన మనిషి, ఇప్పుడు మన కేసీఆర్ సార్ అయితే మనకు టైం ఇయ్యడు, దొరకడు.
అవును.
అదే రేవంత్ అన్న మన ముంగట ఉంటాడు, పోయి కూర్చొని అన్నతో కొట్లాడి మేము రేటు పెంచిపించుకుంటాము, 4 నెలల మేము బిల్లు లేపించుకుంటామని ఖుషితోని 2 లక్షల మంది మేము మొత్తం వన్ సైడ్ పనిచేసినామన్న.
మరి ఈరోజు మరి రేవంత్ రెడ్డి కూర్చుంటలేడు కదా మీ అందరినీ కలవనీకి.
అసలు అదే కదన్నా, మేము అక్కడ ఇప్పుడు అక్కడ పోయి లెటర్ ఇస్తే ఏమైందన్నా, ఏమన్నా కనీసం ఇట్లా ఇది అని విషయం అని కూడా ఫోన్ చేసే దిక్కులేరు. ఇది ఒక్కది కాదన్నా, 33 జిల్లాల పరిస్థితి చాలా మందికి ఎంత అంటే ఒక్కొక్కరు షుగర్లు బీపీలు అటాక్ అయినాయి అన్న, ఇంట్రెస్ట్ కట్టలేక.
మీరు ఒకసారి కావాలంటే దీని డీప్ నేను చూపిస్తాను, మీరు ఒకసారి వస్తా అంటే రండి, చూడండి మా పరిస్థితులు ఎట్లున్నాయి, ఏ డిజైన్ కుట్టినాము మేము, ఎట్లా కుట్టినాము, మా మీద భారం పడ్డాం మేము భరించినాము, మా గరీబుల పిల్లల కోసం మా పిల్లల కోసమే కదా, మా వెనకాల ఉన్న వాళ్ళని మేము బతికించుకోవాలి కాబట్టి వాళ్ళకు ఉపాధి చూపించాలి కాబట్టి మేము ఇప్పుడు ఈ సంవత్సరం మేము చేయకపోతే నెక్స్ట్ ఇయర్ మాకు ఉపాధి దొరుకుతుందో దొరకదో, ఇది తప్పించి వేరే పని చేయలేని పరిస్థితి కదన్నా. ఇప్పుడు మేము ఏం పని చేసుకొని బతకగలుగుతాం? మాకు ఇది అలవాటు అయిపోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాము. ఒక్కొక్కరు 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి చేసేటోళ్ళు అన్న దీని మీద. ఇప్పుడు వేరే పని చేయలేము, ఇది వదిలిపెట్టి సడన్ గా ఇప్పుడు ఈ బిల్లులు ఇవ్వకపోయేసరికి ఇది చేయలేము, ఉండలేము అనే పరిస్థితి మాది ఘోరంగా ఉందన్న. ఒక్కసారి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విషయం ఈ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇమీడియట్ గా మాకు ఆ బిల్స్ శాంక్షన్ చేసామని పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది. ఎందుకు ఆపిరో అర్థం కావట్లేదు అసలు.
Right రైట్, thank you అమ్మా, thank you.